తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పన్నెండు యూనివర్సిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లని వెంటనే రెగ్యులరైజ్ చేసి మా యొక్క న్యాయమైన డిమాండ్ను సీఎం గారు ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా తెలంగాణ యూనివర్సిటీలో సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు అందరం కూడా మేము అనేక ఆశలతోటి మేము పనిచేస్తున్నాము. మాకు హైలీ క్వాలిఫికేషన్ ఉంది, ఎంఫిల్ ఉంది, పిహెచ్డి ఉంది, నెట్ ఉంది, అన్నీ ఉండి పబ్లికేషన్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ పబ్లికేషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మాకు ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేసిన తర్వాతనే నోటిఫికేషన్కి వెళ్ళాలి. ఈ నోటిఫికేషన్ వేసే ముందు మా యొక్క ఏదైతే రెగ్యులరైజ్ ప్రాసెస్ ఉందో దాంట్లో బేసిక్ ప్లస్ డిఏ ఇచ్చి మాకు టైం స్కేల్తో పాటు రెగ్యులరైజ్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలలో రాష్ట్ర అసోసియేషన్ పిలుపు మేరకు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. గత తెలంగాణ యూనివర్సిటీలు స్థాపించినప్పటి నుంచి మేము కాంట్రాక్ట్ అధ్యాపకులుగా డిపార్ట్మెంట్లను నడిపిస్తూ వస్తూ ఉన్నాం. దానికి కావలసినటువంటి అన్ని రకాల నెట్లు, సెట్లు, పిహెచ్డీలు, రకరకాల పబ్లికేషన్స్, బుక్స్ కూడా మాకు అన్నీ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ ఇప్పుడు రెగ్యులర్ నోటిఫికేషన్ వేయాలని చూస్తున్నది. మేము నోటిఫికేషన్కి ఎటువంటి అడ్డంకి కాదు. మా యొక్క పోస్టులను గత ప్రభుత్వం జేఎల్డిఎల్ వాళ్ళకి ఏ విధంగా అయితే న్యాయం చేసిందో మాకు కూడా అదే విధమైన న్యాయం చేసి మిగతా పోస్టులను నోటిఫికేషన్ వేసుకొని భర్తీ చేయాలని మేము స్వాగతిస్తా ఉన్నాం. గత చిన్నారెడ్డి గారు మాకు సీఎం దగ్గరికి మా యొక్క డిమాండ్ను సీఎం దగ్గరికి తీసుకెళ్లి స్పష్టమైన హామీతో రావడం జరిగింది. అయినా ఉన్నతాధికారులు సీఎం ఇచ్చిన హామీని నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. మొన్న రీసెంట్గా హైయర్ ఎడ్యుకేషన్ ముందు కౌన్సిల్ దగ్గర ధర్నా చేపట్టడం జరిగింది. దాంట్లో చైర్మన్ గారు స్పష్టమైన హామీ ఇచ్చారు. సో గత ప్రభుత్వంలో ఉన్న హైయర్ ఎడ్యుకేషన్ అధికారుల మీద మాకు నమ్మకం లేదు. ఇప్పుడున్నటువంటి అధికారి పైన మాకు పూర్తి నమ్మకం ఉంది. త్వరలోనే ఒక వన్ వీక్ టైం ఇవ్వడం జరిగింది. ఆ వన్ వీక్లో మా యొక్క సమస్యను సీఎం దగ్గరికి తీసుకెళ్తాడని ఆశాభావం వ్యక్తం చేస్తాను. ఒకవేళ ఈ వన్ వీక్లో కనుక మా సమస్యకు పరిష్కారం కానట్లయితే మా కార్యాచరణ తీవ్రతరం చేస్తామని ఈ విధంగా హెచ్చరిస్తాను. Thank you.
పన్నెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న పద్నాలుగు నల్ పద్నాలుగు వందల నలభై ఐదు మంది అసిస్టెంట్ కాంట్రాక్ట్ ప్రొఫెసర్లు గత పదిహేను నుండి ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. వారు ఇటీవల కాలంలో సుమారు ఒక పది పదిహేను మంది పదవీ విరమణ కూడా పొందడం జరిగింది. ఎన్ని రోజులు ఈ కాంట్రాక్ట్ వేతనాలతో మమ్మల్ని గురవుతున్నామో ఒక కాంట్రాక్ట్ అధ్యాపకుని వేదన మా కుటుంబ సభ్యులకు అనేది తెలుస్తుంది. చాలీ చాలని వేతనాలతో మేము ఈరోజు గత పదిహేను సంవత్సరాలుగా మా కుటుంబాలను పోషిస్తూ ఉన్నత విద్యలో మా వంతు కృషిని చేస్తూ మేము విద్యార్థులకు సరి అయిన సమయంలో వి విద్యాబోధన చేస్తున్నాం.
మా యొక్క కాంట్రాక్ట్ అధ్యాపకులు అందరూ కూడా ఇప్పటి వరకు తమ qualifications P H D, SET, NET qualify అయ్యి రీసెర్చ్ పేపర్స్తో పబ్లికేషన్ కూడా చేసుకున్నాము. మరియు చాలామంది అధ్యాపకులు పుస్తకాలు కూడా రాయడం జరిగింది. ఇన్ని అర్హతలు ఉన్నా కానీ మాకు ఇంతవరకు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. కోట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం లోపల కాంట్రాక్ట్ జేఎల్, డిగ్రీ కాలేజ్ లెక్చరర్లకు రెగ్యులరైజ్ చేసి న్యాయం చేశారు గత ప్రభుత్వం. కానీ మాకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఆ కాలం లోపల కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకులుగా ఉన్న భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు మరియు శ్రీబాబు గారు మాకు రెగ్యులర్ చేయమని గత అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. కానీ నేడు పరిపాలనలో ఉన్న డిప్యూటీ సీఎం గారు మరియు శ్రీబాబు గారు మరియు నేడు కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి గారు నాడు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి విద్యాశాఖ చూస్తున్న ముఖ్యమంత్రి గారు మాకు తమ విధి విధానాల లోపల రెగ్యులైజ్ చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారు. సంవత్సరం కాలం పాటు ఉత్సవాలు జరుపుకొని ఇప్పటి వరకు కూడా మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. ఒకవైపు విద్యాశాఖను ప్రక్షాళన చేస్తున్నామంటూ వారి యొక్క స్థానం లోపల కొత్త ఉద్యోగాలు నియామకాలు చేస్తున్నామంటున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు కొత్త ఉద్యోగాలు తీసుకున్నందుకు స్వాగతం. ఎందుకంటే సుమారు రాష్ట్రం లోపల పన్నెండు విశ్వవిద్యాలయాల లోపల మూడు వేల ఉద్యోగాల వరకు ఖాళీ ఉన్నాయి. కానీ మేము పద్నాలుగు వందల నలభై ఐదు మంది మాత్రమే పనిచేస్తున్నాము. మా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు అయి మాకు గతంలో డిగ్రీ కాలేజ్ లెక్చరర్లకైతే ఏ విధంగా పక్కన పెట్టారో మా మాకు పక్కన పెట్టి మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ మిగిలిన ఉద్యోగాలు ఏమి ఏర్పాటు చేస్తే ఇంకా విద్యా వ్యవస్థ ప్రక్షాళన జరిగి ఉన్నతమైన విద్య అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి మమ్మలను, మా కుటుంబాలను ఆదుకొని వీధిన పడకుండా చూడాల్సిన బాధ్యత, గురుతర బాధ్యత విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరియు ఇప్పుడు ప్రక్షాళన చేసే క్రమం లోపల ఈ యొక్క ఉన్నత విద్యా మండలి చైర్మన్ గారు, తర్వాత ఈ యొక్క విద్యా మండలి ఇప్పుడు రిక్రూట్మెంట్ కోసం ఓ పక్క విధి విధానాలు తయారు చేస్తున్నారు. కానీ మా యొక్క విధి విధానాలను ఎప్పుడు తయారు చేస్తారు? దీనిపై మాకు దొరికే న్యాయం చేయడానికి మేము పోరాటం సాగిస్తామని కోరుకుంటున్నాను.